మీకందరికీ నా జైభీములు. మీరెవ్వరూ నన్ను గుర్తుపట్టలేదనుకుంటా. అవును, చాలామందికి నేనెవరో తెలియదు. తెలియనప్పుడు ఎలా గుర్తుపట్టగలరు? పర్వాలేదు, నా పరిచయాన్ని నేనే చేసుకోవడం మంచిదని నేను భావిస్తున్నాను. మాది ఒక పేద కుటుంబం. వనంద్ అనే గ్రామంలో ఉండేవాళ్ళం. మా తండ్రి పేరు బీకూజీ, తల్లి పేరు రుక్మిణి. మేమిద్దరం అక్కా చెల్లెళ్ళం. మాకో తమ్ముడు. ఇది మా కుటుంబం. నాన్న చేపల మార్కెట్లో శ్రమించి మమ్మల్ని పోషించేవారు. హఠాత్తుగా ఒకరోజు అమ్మ చనిపోయింది. అమ్మ చనిపోయిన కొన్నాళ్ళకే నాన్న చనిపోయాడు. మేము అతి చిరుప్రాయంలోనే అనాథలమయ్యాము. తల్లిదండ్రుల్ని కోల్పోయిన మా ఆవేదన వర్ణనాతీతం. ఆ బాధ అనుభవించిన వారికే తెలుస్తుంది. ఆ క్లిష్ట సమయంలో మా మామ, చిన్నాన్నలు బాధ్యత వహించి మా ముగ్గురిని బొంబాయికి తీసుకుని వచ్చారు. కాలం ఒకేలాగా ఉండదు కదా. ఒకరోజు, అవును, ఆ రోజు నాకు బాగా జ్ఞాపకం. అది నా జీవితంలో మరపురాని రోజు. బాల్యంలోనే తల్లిదండ్రుల్ని కోల్పోయి అనాథలమై అక్షర జ్ఞానం లేక పుట్టెడు దారిద్ర్యంలో మగ్గుతున్న నా చీకటి జీవితంలో పెను మార్పుకు కారణమైన రోజు. మరి అలాంటి రోజును ఎలా మరవగలను? మామతో కలిసి సరుకుల కొరకు బజారుకు వెళ్ళినప్పుడు ఒక పెద్దాయన నన్నే గమనిస్తూ ఉన్నాడు. ఆయన దృష్టంతా నా మీదనే. ఆయన చూపుల్ని తప్పించుకునేందుకు మామ చాటున దాక్కున్నాను. అయినా ఆయన చూపులు నా మీద ఉండటమే కాదు, మెల్లగా ఆయన మా వైపే వస్తున్నాడు. ముక్కు ముఖం తెలియని వ్యక్తి అలా చూడడం, మా వైపే రావడం గమనించి నాకు భయమేసింది. మా మామను గట్టిగా పట్టుకున్నాను. ఆయన మా మామతో ఏవో మాటలు కలిపాడు. మామతో మాట్లాడుతున్నాడు. కానీ ఆయన నన్నే కళ్ళప్పగించి చూస్తున్నాడు. ఏనాడు చిన్న అమ్మాయిల్ని చూడనట్లు నన్నే చూస్తూ ఉండిపోయాడు. తర్వాత తెలిసింది, నా వైపు గుడ్లప్పగించి చూసిన పెద్ద మనిషి మిలిటరీ మ్యాన్ అని.
ఆయన కొడుక్కి నేనే తగిన అమ్మాయినని ఆ సంత బజారులోనే నన్ను చూసిన క్షణమే నిర్ణయించుకొని మా మామను ఒప్పించాడని, ఒప్పించడమే కాదు అర్జెంటుగా పెళ్లి రోజును కూడా ఖాయం చేశాడు ఆ మిలిటరీ మ్యాన్. ఆలస్యం అయితే ఈ సంబంధం చేజారిపోతుందేమోనని భయమట. ఆ మిలిటరీ మ్యాన్ పేరేమో మీకు తెలుసా? సుబేదార్ రామ్జీ సక్పాల్. పెళ్ళి అంటే ఏమిటో, భార్యాభర్తలంటే ఏమో తెలియని వయస్సు నాది. మా పెళ్లి తంతు కూడా భలేగా జరిగింది. చేపల మార్కెట్లో మా పెళ్ళి. వరుని పేరు మీకు చెప్పనే లేదు కదూ? భీమ్రావ్ రామ్జీ అంబేడ్కర్. అర్ధరాత్రి తర్వాత మార్కెట్ పని అయిపోయి తిరిగి తెల్లవారుజామున 3-4 గంటలకు ప్రారంభమవుతుంది. ఆ మధ్య సమయంలోనే చేపల మార్కెట్లో పెళ్ళి. వివాహ తంతు అంతా నాకు విచిత్రంగా ఉండింది. ఎందరో బంధువులు, మిత్రులు, ఆత్మీయులు మా ఇద్దరిని అభినందించారు. ఇప్పుడు నేను భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ యొక్క భార్యను. నా జీవితం, మా జీవితం భారతదేశ చరిత్ర పుటల్లోకి ఎక్కుతుందని, సాహెబ్ చేసే విముక్తి పోరాటానికి నేను ప్రత్యక్షంగాను పరోక్షంగాను తోడ్పడతానని ఊహించలేదు. మా వివాహం భారతదేశ చరిత్ర మలుపుకు నాంది అవుతుందని, సాహెబ్తో పాటు దేశ ప్రజల గౌరవ మర్యాదలు, ఆదరాభిమానాలు నేను పొందుతానని కలలో కూడా ఊహించలేదు. క్రొత్త జీవితం ప్రారంభం. అతిపెద్ద కుటుంబంలో భాగస్వామినయ్యాను. మామయ్య సుబేదార్ రామ్జీ సక్పాల్కు విద్య అంటే విపరీతమైన అభిమానం. ఆయనకు నేనంటే అంతకు మించిన అభిమానం, ప్రేమ. తన కొడుకు పెద్ద పెద్ద చదువులు చదవాలన్నది ఆయన అభిమతం. ఇంట్లో అందరూ నన్ను రమా అని ప్రేమగా పిలిచేవారు. సాహెబ్ మాత్రం నన్ను రాము అని ముద్దుగా పిలిచేవారు. సాహెబ్ నాకు అతి కష్టం మీద అక్షరాలు నేర్పించారు. పెద్దగా చదువు అబ్బకపోయినా ఉత్తరాలు వ్రాసేటంత చదివి అర్థం చేసుకోగలిగినంత చదువు వచ్చింది. మా తొలి సంతానం యశ్వంత్ రాకతో మా కుటుంబంలో ఆనందం వెల్లివిరిసింది. మీకు తెలుసునో లేదో, మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలేల కొడుకు పేరు కూడా యశ్వంత్. సాహెబ్ BA degree పూర్తయింది. హఠాత్తుగా ఒకరోజు మా మామ సుబేదార్ రామ్జీ సక్పాల్ అనారోగ్యానికి గురయ్యాడు. ఆయనకు ప్రీతిపాత్రమైన సాహెబ్ హుటాహుటిన ఇల్లు చేరుకున్నాడు. తండ్రిని చూసి కన్నీరు మున్నీరయ్యాడు. అంతిమ గడియల్లో తన పుత్రుణ్ణి తనివితీరా చూసుకుంటూ ఆయన తనువు చాలించారు. మా కుటుంబంలో చీకటి రోజులు ప్రారంభమయ్యాయి. పై చదువులకు బాబాసాహెబ్ అమెరికాకు బయలుదేరాడు. కుటుంబ ఆర్థిక దుస్థితి ఒకవైపు వెంటాడుతూనే ఉంది. హక్కులు, అధికారాలు లేక పశుప్రాయంగా జీవిస్తున్న కోట్లాది మంది తలరాతలు మారాలంటే విద్య, అపారమైన జ్ఞానం అవసరం అన్నది సాహెబ్ యొక్క ప్రగాఢ విశ్వాసం.
నేను లేకుండా ఈ సంసారాన్ని ఎలా నెగ్గుకొస్తావని సాహెబ్ నన్ను ప్రశ్నించాడు. సాహెబ్, భారతదేశ చరిత్రలో ఎవ్వరూ సాహసించని బాధ్యతను మీరు తీసుకున్నారు. దేశంలోని అభాగ్యుల్ని, అనాథల్ని, అంటరాని వారిని బానిసత్వం నుండి విముక్తి చేయాలంటే విద్యను, ప్రపంచ జ్ఞానాన్ని పొందడం అత్యంత ఆవశ్యకం. సాహెబ్, మీరు ఏ చింత లేకుండా మీ విద్యను కొనసాగించండి. సంసార భారాన్ని నాకు వదిలేయండి అని సాహెబ్కు భరోసా ఇచ్చాను. బరోడా మహారాజు శ్రీ షాయాజీరావు గైక్వాడ్ ఇచ్చే స్కాలర్షిప్ మీద అమెరికాలో ఎలా గడుస్తుంది? ఉదయం టిఫిను, మధ్యాహ్న భోజనంగా తినేవాడు. రాత్రి నీళ్లు త్రాగి చదువు కొనసాగించాడు. ఒక్కోసారి 2-3 బ్రెడ్ ముక్కలు టీతోనే గడిపేవాడు. తిండికై బీదరించేవాడు కాదు. సాహెబ్కు పుస్తక పఠనమే ఆహారం. న్యూయార్క్ నగరంలోని లైబ్రరీలోని పుస్తకాల్ని అవపోసన పట్టాడు. కడుపు నిండా ఆహారం లేకుండా చదువు మీద ఏకాగ్రత ఎలా సాధించేవాడో నాకైతే ఆ రహస్యం తెలియదు. అణగారిన వర్గాలకు, అంటరాని వారికి హక్కులు సాధించాలన్న ఆశయం ముందు ఆకలి దప్పులకు, నిద్రాహారాలకు స్థానం ఉండదనుకుంటాను. నాకు తెలుసు ఆయన కష్టం. అందువల్ల బొంబాయిలో కుటుంబ పోషణకై నేను పడే కష్టాల్ని సాహెబ్కు తెలియకుండా జాగ్రత్త పడేదాన్ని. కుటుంబ కష్టాలు సాహెబ్కు తెలిస్తే ఆయన ఏకాగ్రత దెబ్బతిని చదువు కుంటుపడే ప్రమాదం ఉంది. కుటుంబ భారం ఎంత కష్టమైనా నేనే భరించాను. కుటుంబ పోషణకు కట్టెలు నెత్తిన వేసుకొని అమ్మినా, పేడతో పిడకలు చేసి ఇంటి ఇంటికి తిరిగి అమ్మినా నా పిల్లలు, నా కుటుంబ పోషణకే కదా. నా కుటుంబ భారాన్ని వేరొకరి మీద వేయదలుచుకోలేదు. కుటుంబం గడవడానికి ఎవరినీ అర్థించదలుచుకోలేదు. నా పిల్లలు అనారోగ్యంతో రోగాల బారిన పడ్డప్పుడు చేతిలో డబ్బులు ఉండేవి కావు. ఎన్నో రాత్రులు నేను పస్తులుండినాను. అయినా నేనెవరి ముందు చేయి చాచలేదు. మీరే చెప్పండి, ఏనాడైనా కుటుంబం గడవలేదని, పిల్లల మందులకు డబ్బులు లేవని మిమ్మల్ని ఎప్పుడైనా అర్థించానా? ఇక్కడ ఇన్ని వేల మంది ఉన్నారు. నాకు సహాయం చేయండని మీ ముందు చేయి చాచానా? నా కష్టాల్ని కడుపులోనే దాచుకున్నాను గాని ఎవరి ముందు వెళ్ళబోసుకోలేదు, చేయి చాచలేదు. జత చెప్పులు పోతే మీరందరూ విలవిలలాడిపోతారు. నవమాసాలు మోసి కనిపెంచిన పసిపిల్లలు కళ్ళ ముందే కాలమైతే ఏ తల్లి అయినా ఎలా తట్టుకుంటుంది? మమతానురాగాల్ని తెంచుకోగలుగుతుందా? గంగాధర్ నా రెండవ కుమారుడు చనిపోయినప్పుడు సాహెబ్ అమెరికాలో ఉండినాడు. సాహెబ్కు ఈ విషయం తెలిస్తే చదువుకు భంగం కలుగుతుందని దాచిపెట్టాను. కానీ అమెరికా నుండి తిరిగి వచ్చి నా గంగాధర్ ఏడి అంటే ఎలా సమాధానం చెప్పను? 2-3 నెలలు ఆగి గంగాధర్ లేడని ఒక ఉత్తరం వ్రాసాను. దుఃఖాన్ని గుండెల్లో దాచిపెట్టి తన జ్ఞాన పిపాసను కొనసాగించాడు.
నేనొక భయంకరమైన పరీక్షను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలాంటి స్థితి, పరిస్థితి, దుస్థితి మరెవ్వరికీ రాకూడదు. నా అందాల చిన్నారి కుమార్తె ఇందుకు ఆరోగ్యం బాగాలేదు. ఆ సమయంలో విదేశాలలో ఉన్న బాబాసాహెబ్ ఉత్తరం రాశాడు. తన ఆర్థిక పరిస్థితి బాగాలేదని, వీలైతే పైకం ఏమైనా ఉంటే పంపమని. నాకేం చేయాలో పాలుపోలేదు. ఒక ప్రక్క ఒంట్లో బాగాలేని పసిపాప, ఇంకోవైపు ఒక గొప్ప ఆశయంతో తన చదువును కొనసాగిస్తున్న సాహెబ్ ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. సాహెబ్ చదువు కోట్లాది ప్రజల భవిష్యత్తుకు సంబంధించినది. నా అందాల చిన్నారి అయిన ఇందు నాకు, మా కుటుంబానికి మాత్రమే పరిమితమైనది. గుండె దిటవు చేసుకుని దీనుల, హీనుల, శోషితుల భవిష్యత్తే ముఖ్యమని నేను దాచుకున్న డబ్బు సాహెబ్కు పంపాను. దేశ ప్రజల భవిష్యత్తుకై నా ఇందు ప్రాణాల్ని ఫణంగా పెట్టాను. ఈ సంఘటన జ్ఞాపకం వచ్చినప్పుడల్లా గుండె లోతుల్లో నుండి దుఃఖం పొర్లుకొని వస్తుంది. అమెరికా నుండి సాహెబ్ బొంబాయి వచ్చిన తర్వాత బరోడా మహారాజు షాయాజీరావు గైక్వాడ్ రాజాస్థానంలో ఉద్యోగంలో చేరినప్పుడు నా ఆనందానికి అవధుల్లేవు. సాహెబ్ ఉద్యోగం చేసుకుంటూ మా కుటుంబంతోనే ఉంటాడన్న సంతోషం. నెల నెలా వచ్చే జీతంతో మా దరిద్రం పోతుందని, మా జీవితంలో క్రొత్త వసంతం వచ్చిందని ఊహించాను. అంత పెద్ద ఉద్యోగంలో పట్టుమని 10 రోజులు కూడా ఇమడలేక ఇంటికి వాపసు వచ్చాడు. సాహెబ్ అక్కడ జరిగిన విషయాలు చెబితే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ప్రపంచ దేశాల్లోని అతి గొప్ప విశ్వవిద్యాలయాల్లో ఎవ్వరికీ లేని డిగ్రీలు పొందిన వ్యక్తికి బంట్రోతులు కూడా మర్యాద ఇవ్వలేదు. త్రాగేందుకు నీరు ఇవ్వలేదు. ఎన్ని దేశాలు తిరిగినా, ఎన్ని డిగ్రీలు ఉన్నా, ఎంత సంస్కారవంతుడైనా రాజస్థానంలో అంటరాని వాడిగానే చూశారు. ఆఖరుకు బాడుకకు ఇల్లు దొరకకపోతే పార్శీవారు నడుపుతున్న అద్దె గదిలో ఉండగా ఒక అంటరానివాడు బస చేశాడని తెలిసి సవర్ణ రౌడీలు దౌర్జన్యానికి దిగారు. వెంటనే ఖాళీ చేయమని దుర్భాషలాడారు. సాహెబ్ తన సామాన్లు తీసుకొని తిరుగు ప్రయాణానికి రైల్వే స్టేషన్ చేరుకున్నాడు. రైలు వచ్చేందుకు 4 గంటల సమయం ఉంది. అక్కడే ఉన్న పార్కులో చెట్టు కింద విశ్రమించాడు. తనకు జరిగిన అవమానానికి దుఃఖించాడు. తర్వాత మనసు దిటవు చేసుకుని ఆలోచించాడు. అమెరికా, ఇంగ్లాండు దేశాల్లో అత్యుత్తమమైన చదువులు చదివి దేశంలో ఏ ఒక్కరికి లేనన్ని డిగ్రీలు సంపాదించి కోటు, బూటు, సూటు వేసుకున్న నా పరిస్థితే ఇలా ఉంటే దేశంలోని అట్టడుగున ఉండి అక్షరానికి, నాగరికతకు, శుభ్రతకు నోచుకోని కోట్లాది అస్పృశ్యుల పరిస్థితి ఎంత దుర్భరంగా ఉంటుందోనని ఊహించాడు. అదే క్షణంలో, అదే ప్రదేశంలో ఒక దృఢ సంకల్పాన్ని, మహాప్రతిజ్ఞను తీసుకున్నాడు. దేశంలో వేల సంవత్సరాలుగా నికృష్టంగా, పశుప్రాయంగా జీవిస్తున్న అస్పృశ్యుల విముక్తికై పోరాడుతాను.
ఒకవేళ ఈ పోరాటంలో ఓడిపోతే పిస్తోలుతో కాల్చుకుని చనిపోతానని ప్రతిజ్ఞ తీసుకొని బొంబాయికి తిరుగు ప్రయాణమయ్యాడు. మా కుటుంబ సుఖ సంతోషాల కన్నా సాహెబ్ నిర్ణయం, ఆయన మహాసంకల్పంతో సాహెబ్ వ్యక్తిత్వం హిమాలయాల ఎత్తుకు ఎగిసింది. వ్యక్తిగతమైన అవమానాన్ని సామాజిక దృష్టితో విశ్లేషించి దాని పరిష్కారానికి నడుం బిగించడం ఆయన ధీరోదాత్తతకు, విఘ్నతకు చిహ్నం. ఆ విధంగా బరోడా సంస్థానంలో ఉద్యోగం ఊడిన దేశ చరిత్రలో ఒక మహత్తరమైన ముందడుగుకు నాంది పలికింది ఈ సంఘటన. ఒకరోజు దాండిబా సుడిగాలిలా వచ్చి సాహెబ్ ఇంగ్లాండు నుండి తిరుగు ప్రయాణమయ్యాడని చెప్పి అలా మాయమయ్యాడు. ఈ శుభవార్త అందరికీ చేరవేసే పనిలో మునిగిపోయాడు. ఈ వార్త విన్న నా మనసు మనసులో లేదు. గుబులు, ఆందోళన, ఆత్రం గుండెల్లో మొదలైంది. ఒకచోట కుదురుగా కూర్చోలేకున్నాను. ఇంటిల్లిపాది సాహెబ్ కొరకు ఆత్రంగా ఎదురుచూస్తున్నారు. సముద్ర ప్రయాణం అంటే ఎన్నో రోజులు పడుతుంది. ఆ ఆలస్యాన్ని నేను భరించలేకున్నాను. ఇంతలో ఒకరోజు దాండిబా గుండెలవిసేలా రోదిస్తూ ఇంటికి వచ్చి సాహెబ్ ప్రయాణిస్తున్న నావ సముద్రంలో మునిగిపోయిందన్న పిడుగులాంటి వార్త చెప్పాడు. ఈ దుర్వార్త విని ఇంట్లో వాళ్ళందరూ గొల్లుమన్నారు. నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఆశలన్నీ పేకమేడల్లా కూలిపోయాయి. భవిష్యత్తు అంధకారమైంది. నా మనసు మాత్రం ఈ వార్తను నమ్మడం లేదు. కోట్లాది మంది జీవితాల్లో మార్పు కొరకు ఎన్నో కష్టాలు పడి విశ్వ విజ్ఞానాన్ని ఆర్జించిన సాహెబ్ ఇలా అర్ధాంతరంగా అసువులు బాస్తే వారి పరిస్థితి ఏమిటి? వేల సంవత్సరాల తర్వాత జన్మించిన సాహెబ్ సముద్ర గర్భంలో కలిసిపోతే మళ్ళీ ఒక ఉద్ధారకుడు జన్మించేందుకు అస్పృశ్యులు ఎన్ని వేల సంవత్సరాలు ఎదురు చూడాలి? ఈ దుర్వార్త అబద్ధం కావాలని, సాహెబ్ ప్రాణాలతో తిరిగి రావాలని, అస్పృశ్యుల జీవితాలు బాగుపడాలని ప్రార్థిస్తూనే ఉన్నాను. సాహెబ్ అనునాయులందరి ఇళ్లలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఐ సాహెబ్, ఐ సాహెబ్, నన్ను క్షమించు అంటూ దాండిబా పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఇంకా ఏమి దుర్వార్తలు వినాల్సి వస్తుందోనని నేను భయపడ్డాను. తన వందల పుస్తకాలతో పాటు సాహెబ్ కూడా సముద్ర ప్రమాదంలో మునిగిపోయాడన్నది పొరపాటుగా ప్రచారమయ్యిందని, సాహెబ్ ఇంకో నావలో సురక్షితంగా ప్రయాణిస్తున్నాడని, క్షేమంగా బొంబాయి చేరుకుంటాడని విన్న నా ఆనందానికి హద్దులు లేవు. నా మనసు కుదుట పడింది. ఎదురుచూసే కళ్ళల్లో మాత్రం కన్నీరు ఆగలేదు. ప్రకృతిలో మార్పు సహజం. చీకటి తర్వాత వెలుగు, వెలుగు తర్వాత చీకటి. కానీ మా జీవితం కష్టాలు, కన్నీళ్లకు నిలయమైంది. మా ఆఖరి పుత్రుడు రాజరతన్కు అకస్మాత్తుగా ఒంట్లో బాగోలేదు. ఊపిరి తీసుకునేందుకు కష్టపడుతూ ఉన్నాడు. సాహెబ్ ఎక్కడున్నా అర్జెంటుగా తీసుకురా అని రత్తును పురమాయించాను. సాహెబ్ ఇంటికి వచ్చి రాజరతన్ను తన ఒడిలోకి తీసుకున్నాడు.
ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది. అమాయకంగా తండ్రి కళ్ళలోకి చూస్తూ సాహెబ్ ఒడిలోనే చనిపోయాడు. సాహెబ్కు రాజారతన్ అంటే ఎంతో ప్రేమ. తన కళ్ళ ముందే తన ఒడిలోనే కళ్ళు మూయడం చూసి గట్టిగా రోదించాడు. చుట్టుప్రక్కల వారు ప్రోగయ్యారు. రాజరతన్ శరీరాన్ని కప్పేందుకు కొత్త బట్ట కావాలన్నారు. అది విన్న సాహెబ్ ఇంకా పెద్దగా చిన్నపిల్లాడిలాగా ఏడవడం మొదలుపెట్టాడు. నా కుటుంబ పరిస్థితి నాకు తెలుసు. సాహెబ్ దుఃఖానికి కారణం తెలుసు. నా చీర కొంగును చించి రాజరతన్పై కప్పాను. తల్లి కొంగు కప్పుకొని రాజరతన్ మా జీవితాల నుండి నిష్క్రమించాడు. గంగాధర్, రమేష్, ఇందు, రాజరతన్ నలుగురు పిల్లల్ని పోగొట్టుకున్నాను. గుండె లోతుల్లో పూడ్చిపెట్టిన బాధ ఒక్కసారిగా తన్నుకుంటూ వచ్చింది. ఈ బాధను నేను భరించలేను. ఏ తల్లి కూడా ఇంతటి మనోవేదనను భరించలేదు. నా నలుగురు పిల్లల జీవితాలు మొగ్గలోనే త్రుంచివేయబడ్డాయి. వారి అమాయకపు చూపులు నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. వారితో ఉన్న అనుబంధం నిత్యం నన్ను నా జ్ఞాపకాల్లో నిలిచి ఉంది. పిల్లలపై ప్రేమ సాహెబ్ను నిలదీసింది. సాహెబ్, రాజరతన్ను రాజును చేస్తానని చెప్పావే, ఇప్పుడేమయింది? రాజరతన్ రాజు కాదు కదా, కనీసం ప్రాణాలతో కూడా లేడు. ఇప్పటికే నలుగురు పిల్లల్ని పోగొట్టుకున్నాను. ఇంకా ఎంతమంది పిల్లల ప్రాణాల్ని పోగొట్టుకోవాలి? రాజరతన్ రాజు కావడం ఒక భ్రమ, అందమైన కల, సాకారం కాని ఒక భరోసా. దుఃఖం ముంచుకొస్తుంది. గుండెలవిసేలా ఏడుస్తూనే సాహెబ్ను నిలదీశాను. రాము, ఊరుకో రాము, నాకు తెలుసు మన కుటుంబంలో కష్టాలు కన్నీళ్లు తప్ప సుఖ సంతోషాలు లేవన్నది నిజమే. రాము, నీవు ఎంతో కష్టాన్ని భరించలేనంత బాధను, గర్భశోకాన్ని అనుభవించావని నాకు తెలుసు. మన బాబు రాజరత్న మీద చేయి వేసి ప్రమాణం చేస్తున్నా రాము, దేశంలోని అణగారిన వర్గాల అంటరాని స్త్రీలకు పుట్టిన సంతానాన్ని రాజును చేసే బాధ్యత నాదే రాము. దేశంలో ఎలాంటి అండ లేకుండా ఉన్న లక్షలాది మంది పిల్లల భవిష్యత్తు ముఖ్యం. దేశంలో గర్భదారిద్ర్యంలో జీవచ్ఛవాల్లా బ్రతుకులీడుస్తున్న వారిని రక్షించాల్సింది మనమేగా. నా ఒక్క కుటుంబ త్యాగం ఇన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగులు నింపుతుందంటే అంతకన్నా కావాల్సిందేముంది అనుకుని నా బాధను మరిచి సాహెబ్కు అండగా నిలిచాను. కష్టాల్ని కన్నీళ్ళని కడుపులో దాచుకొని సాహెబ్ చేస్తున్న పోరాటానికి అండగా నిలిచాను. నీటిపై హక్కు కొరకు మహద్ చెరువు పోరాటం చేసినప్పుడు సాహెబ్ను హత్య చేశారని విని నేను విలవిలలాడిపోయాను. ప్రత్యక్షంగా సాహెబ్ను చూసిన తర్వాతనే నా మనసు కుదుట పడింది. కాలారాం దేవాలయంలోనికి దళితుల ప్రవేశం విషయంలో ఆ పోరాటంలో మోసపూరితంగా సనాతనవాదులు మన కార్యకర్తల మీద రాళ్లతో దాడి చేసినప్పుడు స్త్రీలు చుట్టుముట్టి సాహెబ్ను కాపాడారు. ఎప్పుడు ఏమవుతుందోనన్న భయం నన్ను ఆవహించి నిద్ర పట్టేది కాదు.
దేశంలోని అస్పృశ్యులకు కమ్యూనల్ అవార్డు ద్వారా స్వతంత్రాన్ని తెచ్చినప్పుడు సాహెబ్ సంతోషానికి, ఆనందానికి అవధుల్లేవు. భారతదేశ వేల సంవత్సరాల చరిత్రలో అంటరాని వారికి స్వాతంత్రం వచ్చిన రోజు, వీరి అస్తిత్వాన్ని గుర్తించిన రోజు. అంటరాని వారికి బ్రిటిష్ ప్రభుత్వం ఇచ్చిన కమ్యూనల్ అవార్డు గాంధీకి కంటకప్రాయమైంది. పూనా ఎరవాడ జైలులో అస్పృశ్యుల కడుపు కొట్టేందుకు ఆమరణ దీక్షకు పూనుకున్నాడు. దేశమంతా సాహెబ్కు వ్యతిరేకమైంది. చాలా చోట్ల అస్పృశ్యులపై దాడులు, గృహ దహనాలు మొదలయ్యాయి. సాహెబ్కు ప్రాణహాని ఉందన్న పుకార్లతో పాటు ప్రాణాలు తీస్తామన్న బెదిరింపులతో ఎక్కడ ఏమి జరుగుతుందో, ఏ దుర్వార్త వినాల్సి వస్తుందోనని నా మనసు విలవిలలాడేది. సాహెబ్ ఇంటికి తిరిగి వచ్చినప్పుడు మనస్సు కొంత కుదుటపడినా తెల్లవారి బయటకెళ్ళిన తర్వాత గుండెల్లో గుబులు మొదలయ్యేది. కమ్యూనల్ అవార్డును నీరుగార్చి పూనా ఒప్పందంపై సాహెబ్ సంతకం చేసేట్లుగా గాంధీ మరియు ఆయన బృందం ఒత్తిడి తెచ్చారు. అస్పృశ్యుల స్వతంత్రాన్ని అడ్డుకొని మళ్లీ బానిసత్వంలోకి నెట్టివేశారు. పండరీపురం వెళ్ళాలని ఎన్నాళ్ళుగానో అనుకుంటున్నాను సాహెబ్. వేల మంది పండరీపూర్ యాత్రకు వెళ్తున్నారు. నేను వెళ్తాను సాహెబ్ అని అడిగాను. రాము, పండరీపూర్ వెళ్ళి ఏం చేద్దామనుకుంటున్నావు అడిగాడు సాహెబ్. సాహెబ్, ఎన్నో ఏళ్లుగా పండరీపూర్ వెళ్ళాలని, పాండురంగ విఠల్స్వామిని దర్శించాలన్నది నా చిరకాల వాంఛ అన్నాను. పండరీపూర్లోని పాండురంగ విఠల్స్వామిని దర్శించుకోవాలనుకుంటున్నావా అని అడిగాడు సాహెబ్. పాండురంగ విఠల్ని దర్శించి ఆయన ఆశీర్వాదం తీసుకోవాలనుకుంటున్నాను అన్నాను. రాము, పాండురంగ విఠల్ నీకు దర్శనమివ్వడు. వేలాదిగా పండరీపూర్ వెళ్తున్న అస్పృశ్యులకు ఆ గుడిలో ప్రవేశం లేదు. పాండురంగడి దర్శనానికి వెళ్ళిన అస్పృశ్యులు గుడి బయట నుండే నిష్క్రమిస్తున్నారు. పాండురంగడి ఆలయంలోకి కుక్కలు యథేచ్ఛగా వెళ్తున్నాయి. కానీ ఎంతో దూరం నుండి వ్యయ ప్రయాసలకోర్చి భక్తి ప్రపత్తులతో దర్శనానికి వచ్చిన వారికి ప్రవేశం లేదు. కుక్కలకు, జంతువులకు ప్రవేశం కల్పించి మనుషులను నిరాకరించేది దేవాలయం ఎట్లా అవుతుంది? అక్కడ కుక్కల కన్నా హీనమైన వారు అస్పృశ్యులు. అక్కడికి వెళితే నీ పరిస్థితి అంతే. గుడి బయట దీనంగా నుంచున్న నిన్ను చూడడం నాకిష్టం లేదు రాము. కొన్ని సంవత్సరాలు ఆగు. కుల మతాలకు అతీతంగా అరమరికలు లేకుండా అందరికీ ప్రవేశం ఉండే ఆలయాన్ని నిర్మిస్తాను. మనుషులందరికీ ప్రవేశం కల్పిస్తాను అన్నారు. సాహెబ్ చెప్పింది నిజమే. గుడిలోకి ప్రవేశం కల్పించలేని దేవుడు నన్నెలా ఆశీర్వదించగలడు? అంతే, పాండురంగడి దర్శనం గురించి మళ్ళీ ఎప్పుడూ ఆలోచించనేలేదు.
నా ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తుంది. నా ఆరోగ్యం కుదుటపడే ఆశ లేదు. దగ్గు తెరలు తెరలుగా వచ్చి నన్ను ఉక్కిరిబిక్కిరి చేసేది. బాల్యం నుండి నేటి వరకు దరిద్ర దేవత మా సంసారంలో విలయ తాండవం చేసింది. మృత్యువు నా పిల్లల్ని కాటేసింది. మానసిక వ్యధ, పేదరికం, పిల్లల మరణాలు నన్ను కృంగతీశాయి. శారీరకంగా కృషించిపోయాను. టీబీ వ్యాధి నన్ను కబలించింది. సాహెబ్ నా ఆరోగ్యం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకునేవాడు. రాము, నీకు కష్టాల్ని తప్ప సుఖ సంతోషాల్ని ఇవ్వలేకపోయాను రాము. భారతదేశ చరిత్రలో అత్యంత కీలకమైన సమయం ఇది. అభాగ్యుల, దీనుల, హీనుల, అస్పృశ్యుల విముక్తిని నేను తప్ప వేరెవ్వరూ సాధించలేరు. అందుకే అపారమైన జ్ఞానాన్ని ఆర్జించాను. భారతదేశ చరిత్రలో ఎందరో మహాత్ములు పుట్టారు, గిట్టారు. వారు దుమ్ము లేపుతారే కానీ ఈ సమాజాన్ని సంస్కరించింది శూన్యం. చరిత్రలో ఎవరూ చేయనిది నేను తలపెట్టాను. ఇది ప్రపంచ యుద్ధం కన్నా పెద్ద పోరాటం. సంకుచితంగా మన కుటుంబ శ్రేయస్సు గురించి ఆలోచిస్తే ఈ యుద్ధం విజయవంతం కాదు. యుద్ధాలన్నీ హింసాయుతమైనవి. ఎంతో రక్తం ఏరులై పారింది. ఎన్నో కుటుంబాలు చితికిపోయాయి. ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. అసమానతలపై నిలబడ్డ సనాతన ధర్మానికి వ్యతిరేకంగా సమానత్వమే ధ్యేయంగా ఈ యుద్ధం ప్రారంభించాను. దేశ ప్రజలందరికీ నష్టం కలగకూడదు రాము. మన జీవితాలు, మన పిల్లల జీవితాల త్యాగం వృధా కాదు. దేశంలోని కోట్లాది పిల్లల ఆయుష్కు, బంగారు భవిష్యత్తుకు మన పిల్లలు పునాదులవుతారు. వారి చీకటి జీవితాల్లో వెలుగులు నింపుతారు. భారతదేశ చరిత్రలో జరిగే ఈ యుద్ధంలో గెలవాలంటే ఎంతో త్యాగం అవసరం రాము. మనం కుటుంబం మాత్రమే ఆ త్యాగానికి సిద్ధమయ్యింది అంటూ సాహెబ్ ఎన్నో విషయాలు నాకు బోధిస్తూనే ఉన్నాడు. ఆఖరి గడియల్లో మాత్రం ఆయన నా వెంటనే ఉన్నాడు. 39 సంవత్సరాలకే సెలవు తీసుకోవాల్సి వస్తుంది. సాహెబ్ పోరాటానికి నా వంతు సహాయ సహకారాలు అందించాను. డాక్టర్ భీమారావు అంబేద్కర్ అయ్యేందుకు, బారిస్టర్ అంబేద్కర్ అయ్యేందుకు ఎంతో కష్టపడ్డాడు. మొదట నేను పార్వతిని, తర్వాత రమను. సాహెబ్ కొరకు వచ్చే సందర్శకులకు ఐసాహెబ్ను, సాహెబ్కు నేను రామును, ఇప్పుడు నేను మాతా రమాబాయిని. నా పిల్లలు జ్ఞాపకానికి వచ్చారు. ఏవేవో ఆలోచనలు. నా నలుగురు పిల్లలు క్రొవ్వొత్తులుగా మారిపోయి వెలుగులు చిమ్ముతున్నారు. విచిత్రంగా నేను ఒక పెద్ద క్రొవ్వొత్తిగా వారితో కలిసిపోయాను. అట్లా వెలుగును పంచడం మనసుకు ఎంతో ఆనందాన్నిచ్చింది. ఆ వెలుగు ప్రకాశవంతమై మా ఇంటిని, మా వాడను, మా ప్రాంతాన్ని దాటి దేశాన్ని చుట్టుముట్టింది. దేశంలోని ప్రతి ఇంట్లో, ప్రతి గుడిసె, ప్రతి మనిషి మా కొవ్వొత్తుల వెలుగులో మెరిసిపోతూ ఉన్నారు.
భారతదేశమే ప్రకాశవంతంగా వెలిగిపోతుంది. దేశంలో నూతన అధ్యాయం ప్రారంభమైంది. ఈ వెలుగును ఆపే శక్తి ఎవ్వరికీ లేదు. దేశంలోని ప్రతి గుడిసె, ప్రతి ఇల్లు, ప్రతి మనిషి మా క్రొవ్వొత్తుల వెలుగులో మెరిసిపోతున్నారు. జై భీమ్. నేను మీ మాతా రమాబాయిని.
Samantara Bharat TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట నొక్కండి.